అందరూ సురక్షిత ప్రాంతాలకు వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు పురపాలక సంఘం తాడిగడప. యనమల కుదురు ప్రజలకు విజ్ఞప్తి. యనమల కుదురు ఏరియాలో లోతట్టు ప్రాంతాలు నివసిస్తున్న ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, కృష్ణానది వరద రెండో విడత 7 లక్షల నీరు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. ఈరోజు మార్నింగ్ వీడియో పెట్టాను కదండి, అదే నది గురుండి నీరు వస్తున్నాయని చెప్పేసి కృష్ణానదిలో. అలాగే ఇప్పుడైతే ఈ టైం వచ్చేసరికి 5:30 అవుతుందన్నమాట. అంటే నీళ్ళు వచ్చే అవకాశం ఎక్కువ ఉందని చెప్పేసి అనౌన్స్మెంట్స్ కూడా చేశారు. అది కూడా మీకు వీడియోలో అయితే యాడ్ చేస్తాను. ఇప్పుడైతే నేను ఇల్లు మొత్తం క్లీన్ చేస్తాను, ఎందుకంటే కరెంట్ వెళ్ళిపోద్ది కదా, వాటర్ వచ్చాయి అనుకోండి వీధిలోకి తప్పకుండా కరెంట్ అయితే తీసేస్తాడు. కాబట్టి ట్యాంక్ ఫుల్ చేసేసి ఇల్లు మొత్తం క్లీన్ చేసి బట్టలు ఉతికేసి గిన్నెలు కూడా కడిగేసాను అనమాట. ఆల్రెడీ మనకు కావాల్సినవి వాటర్, మెయిన్ వాటర్ కావాలి కాబట్టి వాటర్ కూడా ఫుల్గా పట్టేసి ఉంచాను. లైట్ ఏమ్మా ప్యూరిఫైయర్ ఫుల్ చేసేసి ఇంకా అలాగే పక్కన కూడా వాటర్ బాటిల్ ఒకటి 5 లీటర్స్ అనమాట, ఇది కూడా ఫుల్ చేస్తాను. ఈ వాటర్ బాటిల్స్ కూడా ఫుల్ చేస్తాను అనమాట ముందు జాగ్రత్త కోసము. చాలామంది నది దగ్గరికి వెళ్తున్నారనమాట చూడడానికి, అంటే నీరు పెరుగుతున్నాయి అని చెప్పేసి. ఇప్పుడు మా పిల్లల్ని కూడా తీసుకొని నది చూస్తానంటున్నారు. ఇంక ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు నది చూడడానికి వెళ్తున్నాము. ఇంకా ఎక్కువ పెరుగుతున్నాయి అని చెప్తున్నారు. ఇంకా మీకు కూడా అక్కడ అప్డేట్ అయితే ఇస్తాను అనమాట ఎలా ఉన్నాయనేది. ఇప్పుడు నది దగ్గరికి వెళ్తాను. మాకు డోర్ తీయంగానే మాకు నది దగ్గరలోనే కనిపిస్తుంది, కాకపోతే మీకు క్లారిటీ కనిపించదు. మీకు ఆ మొక్కలు కనిపిస్తున్నాయి కదా, అరటి చెట్లు, ఆ అరటి చెట్టు బ్యాక్ సైడ్ అనమాట. బాగా మీకు పైనుండి కూడా చూపిస్తాను,
ఇగోండి
2-3 బకెట్లు అవుతాయి అన్నట్టు బట్టలన్నీ ఉతికేసాను.
మా ట్యాంకీ పైకి ఎక్కితే బాగా కనపడతాయి.
వాటర్ కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను, అవన్నీ వాటరే.
పొద్దున మాత్రం చాలా పెరిగాయి.
అందరికీ ముందుగా హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఇప్పుడైతే నది దగ్గరికి వెళ్తున్నాను, ఎందుకంటే కింద మిషన్లు ఉంటాయి కదా, నావి పార్కింగ్లో పెట్టాను నా మిషన్లు, కుట్టు మిషన్లు అనమాట. అక్కడ వాటర్ పరిస్థితి చూసి అప్పుడు మిషన్లో హెడ్లు అన్నీ తీసుకొని పైన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు అక్కడికే చూడడానికి వెళ్తున్నాము. ఈ వీడియోలో అయితే నేను కృష్ణానదిలో వాటర్ ఎన్ని పెరిగాయి, అలాగే నెక్స్ట్ డే ఎంత తగ్గింది కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను మీకు. ఇంకా ఇదైతే మా ఇంటికి స్ట్రైట్ రోడ్ అనమాట. ఇది మాది రోడ్డుకి స్టార్టింగ్లోనే ఉండదు, అలాగని కృష్ణానదికి దగ్గరలో ఉండదు అనమాట, మిడిల్లో ఉంటుంది. అయితే ఆ రోడ్డు స్ట్రైట్గా వచ్చేసరికి మార్నింగ్ చూపించాను మీకు. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే మాత్రం తప్పకుండా చూసిన తర్వాత ఈ వీడియో చూడండి.
అదే నేను మార్నింగ్ అప్డేట్ ఇచ్చాను కదా ఆ వీడియోలో అయితే. ఇది వచ్చేసరికి ఈవినింగ్ అనమాట. 5:30కి వాటర్ అన్నీ ఇలా వచ్చాయి. చాలామంది ఏమంటున్నారంటే ఒక జాన తగ్గింది అలా అంటున్నారు. ఎందుకంటే వాళ్ళైతే మధ్యాహ్నం వచ్చారనమాట. అంటే నేను 10:30కి వీడియో తీశాను కదా, వాళ్ళు వచ్చేసరికి 11, 12కి వచ్చినప్పుడు అనమాట చాలా ఎక్కువగా ఉన్నాయి అంటున్నారు. అయితే మనకి అక్కడ బ్యారేజ్ దగ్గర వాటర్ వదిలిన బట్టి ఇటువైపు వాటర్ వస్తూ ఉంటాయి. ఆల్రెడీ అనౌన్స్మెంట్ కూడా చేశారు కాబట్టి ఎవరి కాళ్ళు కింద ఫ్లోర్లో ఉన్న వాళ్ళందరూ మాత్రం మంచిగా ముందుగానే జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మంచాలు ఊడదీయడం అని, ఇంకా అలాగే ఫ్రిడ్జ్లు ఇవన్నీ, ఎందుకంటే లాస్ట్ ఇయర్ చాలా దెబ్బతిన్నారు కాబట్టి భయం అనమాట. ఇంక ఈసారి అయితే ఎవరి కాళ్ళు ముందుగానే జాగ్రత్త పడి సామాన్లన్నీ సర్దేసుకుంటున్నారు. ఇది ఇంకొక రోడ్డు అనమాట. అంటే లైన్గా ఉంటాయి కదా రోడ్లు, ఈ రోడ్డుకి వచ్చేసరికి ఇంకా ముందుకు వచ్చే వాటర్ వీళ్ళు కూడా అంటున్నారు తగ్గాయి ఒక జాన అంటున్నారు అనమాట. కాకపోతే నాకు మార్నింగ్ చూసే మీద ఇప్పుడు చూస్తే మాత్రం పెరిగాయి అనిపించింది. ఇవన్నీ ఇక్కడ పక్కనే మేకలు కడతారనమాట, అవన్నీ ముందే తీసేశారని చెప్తున్నారు. వాటర్ ఫ్లోటింగ్ అలా ఉందన్నమాట, చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది. మెయిన్గా ఏంటంటే అమావాస్య లేకపోవడం వల్ల మనకైతే వాటర్ అస్సలు ఆగడం లేదు, వచ్చింది వచ్చినట్టు వాటర్ అయితే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే మాత్రం ఏం డేంజర్ లేదని చెప్తున్నారు. ఇంకా ఇక్కడ నుండి కాకుండా మీకు ఇంకొక వైపు నుండి చూపిస్తాను. ఇక్కడైతే ఇంకా కొంచెం ముందుకు వచ్చింది వాటర్ అయితే, మీరు బాగా గమనిస్తే. మీరు ఫస్ట్ ఆ వీడియో చూసిన తర్వాతనే ఈ వీడియో అయితే చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. పడవలు ఇవన్నీ అనమాట. మేమైతే నైట్ కూడా వెళ్ళాము చూడడానికి, అంటే 10:30కి ఇలాగ వెళ్ళాము. అప్పుడైతే వాటర్ కొంచెం లోపలికి వెళ్ళింది. ఇదంతా మేము మార్నింగ్ చూసేసరికి వాటర్ ఏమీ లేవన్నమాట. ఇవంటే ఈ స్థలం లోపలికి వస్తాయి వాటరు. ఆ వాల్ ఉంది కదా, ఆ వాల్ బయటకైతే వాటర్ వస్తాయి. ఇంకా నది వచ్చే అవకాశాలు ఎలా ఉంటాయి అంటే కింద నుండి నీరు అనేది ఊరిపోతూ ఉంటుంది. మీకు అది ఆ ప్లేస్ కూడా చూపిస్తాను మీకు. ఇదంతా అయితే ఆ గట్టు మీద అదే గోడ ఉంది కదా, గోడ పై నుండి వాటర్ వస్తాయి, అంత ఫ్లోటింగ్ అయితే వచ్చింది. మెయిన్గా ఈ ఆగస్టు సెప్టెంబర్ నెలలో తప్పకుండా నది అయితే ఫుల్గా ఉంటుంది ఎప్పుడు. మన అదృష్టం బాగాలేకపోతే అక్కడ పైన వర్షాలు పడడం వల్ల, అలాగే అక్కడ డ్యామ్లన్నీ వదులుతుంటే మాత్రం కృష్ణా నదిలో నుండి ఇంకా సముద్రంకి వదులుతారు కాబట్టి ఆ నీరు అనేది ఇటు నుండే వెళ్తుంది. అందుకని మనకైతే వరదలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇలా ఎప్పుడు వెళ్ళిపోతే ఏమీ ఉండదు, కానీ ఎప్పుడైతే నీరు అనేది లాక్కోదో సముద్రం, అప్పుడు మాత్రం వరదలు వచ్చే అవకాశం అంటే ఇళ్ళల్లోకి వచ్చేసే అవకాశం ఎక్కువ ఉంటాయి. చూడండి ఎంత స్పీడ్గా వెళ్తున్నాయి వాటర్ అయితే. ఇక్కడ ఓట అని చెప్పాను కదా, ఈ కింద నుండి ఓట అయితే ఊరుతుంది, అంటే వాటరు గోడకి ఈ గోడకి మధ్యలో అనమాట వాటర్ వదులుతుంది అనమాట. అలాగా ఇలా నది చూడడానికి వెళ్ళేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే కాలు ఏమాత్రం ఇలా కింద దిగిపోయినా ఇంకంతే సంగతులు, గోడలు కూలిపోవడం అలా జరుగుతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది అయితే ఆ గోడల మీద కూర్చొని ఫోటోలు దిగడం అలాంటివన్నీ చేస్తున్నారనమాట.
ఇంకా వాటర్ అయితే ఈ విధంగా ఉంది. మా పిల్లలకైతే స్కూల్ అయితే హాలిడే ఇచ్చారు ఆగస్ట్ 14 అనమాట. ఎందుకంటే ముందు రోజు బాగా వర్షాలు, అసలు ఖాళీ కూడా లేదనమాట. నాన్ స్టాప్ 5 నుండి ఇంకా 2 వరకు పడుతూనే ఉన్నాయి. అందుకని నెక్స్ట్ డే అయితే ఆ హాలిడే ఇచ్చారు. కాకపోతే ఆ రోజు అసలు వర్షమే పడలేదు. ఈ వాటర్ అంతా చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసరికి ఆగస్టు 14 అనమాట. ఈవినింగ్ 5:30కి నేను ఈ వీడియో తీశాను. అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ఆగస్ట్ 15 రోజున వాటర్ ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలో. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నదిలో ఫుల్గా వాటర్, పైన వచ్చేసరికి నీళ్ళు మేఘాలు, అందులో పక్షులు ఎగురుతున్నాయి, చాలా బాగుంది కదా. ఇంకా నది అయితే చూసి వచ్చాము కదా వాటర్ ఎన్ని వచ్చాయి ఏంటనేది. నైట్ 8 అవుతుంది టైము. ఇంకా పిల్లలకి రేపు హాలిడే కాబట్టి ఇంకా దోశల పిండికి నేనైతే మినపప్పు నానబెట్టుకున్నాను.
పిల్లలకి రేపు హాలిడే కాబట్టి ఇంకా ఇంట్లో పిండిలు ఏం లేవన్నమాట. అందుకే దోశ పిండికి అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే పప్పు కడిగేసి, కరెంట్ అయితే పోలేదు, ఎందుకంటే వాటర్ కూడా కొంచెం తగ్గిందని చెప్తున్నారు. పైకి వస్తే మాత్రం ఆ వాటర్ సౌండ్ అంటే కీచ్ కీచ్ సౌండ్ వినిపిస్తుంది అనుకుంటున్నాను మీకు. చల్లగాలి బాగుంది పైన మాత్రం. ఏమో ఏ నైట్లో కరెంట్ పోవచ్చో తెలియదు అనమాట. అందుకే ముందుగానే ఇప్పుడు టైం అయితే 8 అవుతుంది. ఇంకా పప్పు కడిగేసేసి ఇంక రేపటికి దోశలు అయిపోతాయి.
నైట్ టైం ఎప్పుడూ గార్డెన్ చూపించలేదు కదా, ఇప్పుడు ఒకసారి చూసేయండి. ఈ మినపప్పు వాటర్ వేస్తున్నాను కదా, ఇది వచ్చేసరికి లెమన్ గ్రాసు టీలో వేసుకుంటాను, లేదంటే వాటర్లో వేసుకుని తాగుతూ ఉంటాను అనమాట. ఇక్కడైతే మొల చెట్టు ఒకవైపు వాలిపోయింది, బరువు ఎక్కువైపోయి పెద్ద గాలి వచ్చింది ఈ మధ్యన, దానివల్ల మొల చెట్టు అయితే వేర్లతో సహా పైకి వచ్చింది. అదైతే గట్టిగా కట్టాలి. ఇప్పుడైతే మినపప్పు కడిగేసాను కదా, ఇంకా అలాగే వర్షం వచ్చేలాగుంది, అందుకని బట్టలు ముందుగానే ఒక ట్రిప్ ఫస్ట్ వేసాను కదా, అవి ఆరిపోయిన వరకు ముందైతే తీసేస్తున్నాను. మళ్ళీ 10:30 11కి టైంలో అయితే మళ్ళీ నైట్ కూడా ఆ ఉన్న బట్టలు కూడా తీసేసి కింద వేసేసాను.
మినపప్పు బట్టలు రెండు తీసుకొని కిందకైతే వెళ్ళిపోతున్నాను. లైట్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను మళ్ళీ, ఎందుకంటే కిందకి అడిగాను అనుకోండి ఆ పప్పు నీళ్ళు వేస్ట్ అయిపోతాయి, ఇంక మొక్కలకు వేయలేనని కొంచెం ఫీల్ అవుతాను అనమాట. అందుకే మినపప్పు ఇలాంటివి పైకి వచ్చి కడుగుతాను. ఇంకా కడుక్కొని ఇంకా ఆ వాటర్ అనేది వెంటనే మొక్కలకు వేసేస్తాను. బియ్యం కూడా కిందే అనమాట, ఆల్రెడీ కడిగేసాను. ఆ రెండు మిక్సీ పట్టుకోవడమేని. బట్టలు తీసుకొచ్చాను కదా, వెంటనే మడత పెట్టను, ఎందుకంటే కొద్దిగా చల్లగా ఉన్నాయి, కొద్దిగా ఫ్యాన్ కింద వేసేసి ఇంటి నిండా బట్టలే అనమాట. ఎందుకంటే ఈ 3 రోజుల నుండి వర్షాలు కదా, ఇంకా వర్షాలకి బట్టలు ఉతకపోయేసరికి ఇంక ఎక్కువైపోతున్నాయి, ఇంకా అలాగే ఇంకా ఎక్కువైపోతాయని చెప్పి ఉతికేసి ఇంకా అలా ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెడుతున్నాను. ఈరోజైతే బాగానే ఎండగా ఉంది. ఇంక ఇది వచ్చేసరికి దోసపిండికి అయితే మిక్సీ పట్టేసాను. ఇంకా అలాగే ఎప్పటికప్పుడు గిన్నెలు కడిగేసాను అనమాట. అదేంటో కానీ నీరు వస్తాయని భయంతో ఏమో తెలియదు కానీ సరిగ్గా వండాలనిపించడం లేదు, సరిగ్గా తినాలనిపించడం లేదనమాట. నైట్ డిన్నర్లోకి అయితే వైట్ రైస్ చేసేసి ఇంకా అలాగే గోంగూర పచ్చడి చేశాను టమాటాలు వేసి. నైట్ డిన్నర్ అదనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అంటే August 15th ఈ రోజునమాట. మార్నింగు 7కి మా బావ వెళ్ళి చూసేసరికి ఇంకా వాటర్ ఏమీ లేవు, అంటే చాలా వరకు చాలా తగ్గిపోయినాయి వాటరు. అంటే నైటు 2 లక్షల క్యూసెట్లు వదులుతామన్నారు కదా, అది వదలలేదనమాట. మళ్ళీ కానీ కాకపోతే మళ్ళీ వదులుతారని చెప్తున్నారు, అంటే పైన వర్షాలు పడుతున్నాయి కాబట్టి. కాకపోతే ఇప్పుడు కొంచెం ముప్పు తగ్గిందనే చెప్పాలి, వరద నీటి ముప్పు. ఇగోండి పడవలన్నీ మీకు ఆల్రెడీ వీడియో చూస్తే, మీకు స్టార్టింగ్ వీడియో చూస్తే అర్థమవుతుంది. అక్కడ మార్క్ కనిపిస్తుంది కదా, అన్ని వాటర్ అయితే పైకి వచ్చాయి. అలాంటిది ఇప్పుడు అన్ని తగ్గాయి అనమాట. దగ్గర దగ్గరగా ఒక 4 అడుగుల దాకా వాటర్ తగ్గాయని చెప్తున్నారు. ఇది మార్నింగ్ 7 అనమాట. ఇలా ఉంది వాటర్ అయితే. నది పక్కనే చాలామంది గేదెలు అయితే కట్టుకుంటారనమాట. ఇంకా ఆ గేదెలు కూడా కొంచెం దూరంగానే కట్టుకున్నారు. ఈ నది వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ నెల రోజుల మాత్రం కొంచెం జాగ్రత్తలు తీసుకుంటేనే మంచిది. మీకు ఇది వాల్ చూపించాను కదా, ఈ వాల్కి పైనుండి కదా ఫ్లోటింగ్ వెళ్తూ ఉండేది. ఇప్పుడు చూడండి నేల కనిపిస్తుంది, అంటే చాలా వరకు తగ్గింది వాటరు. ఇలా వాటర్ తగ్గినప్పుడు మళ్ళీ వాటర్ వదిలితే ఏమీ అవ్వదన్నమాట. ఇలా వాటర్ ఫుల్గా ఉన్నప్పుడే మళ్ళీ వాటర్ వదిలితే మాత్రం డేంజర్ జోన్లోకి అయితే వెళ్ళిపోద్ది. ఇంకా ఇలా వాటర్ తగ్గిన తర్వాత మళ్ళీ వన్ డేకి ఇలాగ వదులుతూ ఉంటేనే ఏం అవ్వదన్నమాట. కాకపోతే అక్కడ సిచ్యువేషను బ్యారేజ్ దగ్గర ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా. మొత్తానికైతే నదిలో వాటర్ అయితే తగ్గాయి ఫ్రెండ్స్, ఏం భయం లేదని అనిపిస్తుంది. కాకపోతే మళ్ళీ ఈవినింగ్ వదులుతారంట, కాకపోతే కొద్ది కొద్దిగా వదిలితే ఏం డేంజర్ లేదు. ఇంకా మార్నింగ్ అయితే నేను నైటు మిక్సీ పట్టుకున్నాక దోశల పిండి, ఇంకా దోశల పిండి అయితే కొంచెం ఉప్పు కలుపుకొని, అంటే ఎంతవరకు వేసుకుంటానో అంతవరకు అనమాట ఉప్పు కలుపుకొని మిగతా పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా దోశల కింద అయితే వేసేస్తున్నాను. ఈ మధ్య ఈ ప్యాన్లోనే చేపలు వేపుతున్నాను, ఇంకా అలాగే చపాతీ ఇవన్నీ చేస్తున్నాను కాబట్టి ఆనియన్స్ రుద్దుకున్నాం అనుకోండి ఇలా ప్యాన్ మీద, అప్పుడు దోశలు అనేది చాలా పల్చగా ఇంకా అలాగే మంచిగా ఎక్కుతాయి అనమాట, అంటుకోకుండా ఉంటుంది ప్యాను. అది ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత మా బావ టీ పెట్టమన్నారు. ఆయన అయితే ఆయన స్టైల్లో టీ పెట్టమన్నారు అనమాట. ఈ టీ ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేశాను. అయితే మా బావకి నువ్వే పెట్టు, ఆ టేస్ట్ బాగుంటుంది అని చెప్తే ఇంకా ఆయనే పెడుతున్నారు అనమాట టీ. ఇంకా ఫస్ట్ అయితే మనం వాటర్ వేసుకొని పాలు వేసుకొని టీ పొడి వేసుకుంటాం కదా, ఇది అలా కాదనమాట. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెలో అయితే పంచదార వేసుకోవాలి. అది బాగా మెల్ట్ అయిన తర్వాత టీ పొడి వేసుకోవాలన్నమాట. టీ పొడి వేసుకున్న తర్వాత బాగా ఈ రెండు కలుపుకుంటే నురుగు నురుగులాగా వస్తుంది. ఇలా నురుగు వచ్చిన తర్వాత పాలు అయితే యాడ్ చేసుకోవాలి. మనకి పాలు వేయంగానే ఒక్కసారి గట్టిగా అయిపోయినట్టు అనిపిస్తుంది. కాకపోతే మనం కలుపుతూ ఉంటే ఆ గడ్డలాగా అనేది అంతా కరిగిపోతుంది అనమాట. టీ కూడా టేస్ట్ డిఫరెంట్ టేస్ట్గా వస్తుంది మనం నార్మల్ కంటే. ఇప్పుడు మేమైతే వాటర్ యాడ్ చేసుకోలేదు, 2 గ్లాసులు పాలు యాడ్ చేసుకొని ఇంకా బాగా మరిగించుకోవాలి. దీంట్లో అయితే టేస్ట్ కోసము ఇలాచీ పౌడరు ఇంకా అలాగే బిర్యానీ ఆకు ఉంటుంది కదా, ఆ రెండు వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఈ టీ మాత్రము డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్ అయితే. బాగా మరిగిన తర్వాత వడకట్టుకొని తాగేయడమేని. నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మా చుట్టాలందరూ ఫోన్లు చేసి నదిలో నీళ్ళు వచ్చాయా, మీ ఇంటికి వచ్చాయా అని అడుగుతున్నారు అనమాట. మేమందరం సేఫ్గానే ఉన్నాము. అలాగే నా సబ్స్క్రైబర్స్ అందరికీ అప్డేట్ ఇవ్వాలి కాబట్టి ఇంకా కృష్ణానదిలో అయితే వాటర్ తగ్గాయి. మీరు ఇలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.